మనం చూసుకున్నట్లయితే మార్చి నెల జీతాలకు సంబంధించి తాజా సమాచారంతో మేము ముందుకైతే వచ్చాను. సో మార్చి నెల జీతాలకు సంబంధించి మొదటి రోజునే విడుదల చేస్తామని చెప్పేసి ఇప్పుడు చెప్తున్నారన్నమాట. మొదటి రోజునే మ్యాక్సిమం కొంతమందికి అయితే విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సన్నాహాలు అయితే చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఎప్పుడు కూడా మనకి ఫస్ట్ తారీఖున చాలా మట్టుకు అయితే జీతాలు పెన్షన్లు అయితే రావట్లేదు అనమాట. ఈసారి కొంతమందికి అయితే జమ చేసే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి చెప్తున్నారు. అంటే మార్చి 1 అంటే శనివారం నాడు కొంతమందికి జీతాలు పెన్షన్లు జమ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయన్నమాట. ఆల్రెడీ మనకి గ్రీన్ ఛానల్లో ఉన్నట్టుగా తెలుస్తుంది. సో ఇవి మనకి కొంతమందికి అయితే గ్రీన్ ఛానల్ దాటి జీతాలు పెన్షన్లు జమ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయని చెప్పేసి తెలుస్తుంది దీన్ని బట్టి. ఎందుకంటే ఈసారి నిధులు అయితే రెడీగా చేసుకోవడం అయితే జరిగిందంట. అందుకంటే నిన్న అసెంబ్లీ ఏదైతే మొన్న అసెంబ్లీ సమావేశాలు జరిగినాయో ఆ ప్రజెంట్ అసెంబ్లీ సమావేశాల్లో 1వ తారీఖున జీతాలు ఇవ్వడం కష్టమవుతుంది కాబట్టి దానికి సంబంధించి ఏర్పాట్లు చేసుకుంటున్నామని లోకేష్ గారు అయితే చెప్పడం జరిగిందనమాట. ఈ నేపథ్యంలో 1వ తారీఖున కొంతమందికి అయితే జమ అవుతాయని చెప్పేసి తాజా సమాచారం అయితే ఉంది జీతాలు పెన్షన్లకు సంబంధించి. సో అందుకే వీడియో చేయడం అయితే జరుగుతుందనమాట. ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. జీతాలు పెన్షన్లకు సంబంధించి తాజా సమాచారం మీకు ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటారు మన ఛానల్ ద్వారా.